నీ మాటలు మధురంగా ఉంటాయి. వల్గు వాక్యయ, తడుముకుంటూ అలా కాకుండా చకచకా నడుస్తూ ఉంటాయి నీ మాటలు. వల్గు వాక్యయ, మంచి గమనము కలిగినటువంటి వాక్కులు నీవి. అంతేకాదు బుధ మనోజ్ఞయ, మాట్లాడినప్పుడు ఎవరో బాగుందంటే సరిపోదు, జ్ఞానులైన వారు ఆహా ఎంత బాగుందంటే ఆ మాట బాగుందని అర్థం. ఇక్కడ విద్వాంసుడికే తెలుస్తుంది విద్వద్వాక్యం అంటే ఏమిటో. అలాగా బుధ మనోజ్ఞమైనవి నీ మాటలు అంటే నీ మాటలు సర్వలోకముల యందున్నటువంటి జ్ఞానులు ఆహా అనే మాటలు నీవి. కృష్ణుడి మాటలు అవి, అవునా లేదా? బుధ మనోజ్ఞమైన మాటలు. అందుకని మాటలు తీసుకుంటే మహాత్ములు కూడా వ్యాఖ్యానాలనిపిస్తుంది. ఎందుకు బుధ మనోజ్ఞయ అలాంటి మాటలు కృష్ణుడు ఆడాడా? మీకు ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా? భగవద్గీత ఏమిటండి మరి ఏమిటి అది? బుధ మనోజ్ఞయ. ఆయన మాటలు అంత బాగుంటాయి, బుధ మనోజ్ఞమైన మాటలు. పండితులు కూడా ఆహా ఓహో అనే మాటలు. అయితే మనం భగవద్గీతను పట్టుకుంటాం, కానీ కృష్ణుడు ప్రతి మాట భగవద్గీతను తెలుసుకుని భాగవతంలో భారతంలో ప్రతి మాట వెతుక్కోవాలి. అలాగే రామాయణంలో ఈ భగవానుడు రాముడిగా ఎక్కడెక్కడెప్పుడెప్పుడేం మాట్లాడే వెతికితే అవి మధురంగా ఉంటాయి. అందుకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది రాముడు ఏమన్నాడు అని చెప్పాలి. కేవలం రాముడు మాటలే ఎంత మధురంగా ఉంటాయో. కృష్ణుడి మాటలు అంతే. ఎందుకంటే అవి మధురయ, మధురయ అంటే వింటున్న కొద్దీ మరీ వినాలనిపించేవి. వల్గు వాక్యయ మనోహరమైనవి, మంచి గమనము కలిగినటువంటి మాటలు. బుధ మనోజ్ఞయ పుష్కరేక్షణ, వాళ్ళ మధ్యలో పద్మములు వంటి నేత్రములు కలవాడా అంటే మాట్లాడుతున్న ముఖం ధ్యానిస్తున్నారు. మాట్లాడుతున్నప్పుడు ఆ నవ్వుతూ ఉన్న కళ్ళు కూడా గోచరిస్తున్నాయి వాళ్ళకి. ఆ చింతన చేస్తూ అలాంటి నువ్వు విధికరీహి ఇమాహ, నువ్వు చెప్పినట్లు చేయడానికి సిద్ధంగా ఉన్న మా పట్ల ఒక్కసారి పలకరించవయ్యా. అధర సిధునా ఆప్యాయస్వనః, ఆ అధరామృతంతో మమ్మల్ని చల్లబరచవయ్యా. ఇది అడుగుతున్నారు ఇక్కడ. పైగా నీ లీలలే స్మరిస్తూ ఉన్నాం, నీ లీలలు ఎటువంటివో మాకు తెలుసు. తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణ మంగళం శ్రీమదాతతం భువి గృణంతి ఏ భూరిదా జనాః. నీ కథామృతం ఎలాంటిదంటే తప్త జీవనం, తప్పించిపోయే వారిని చల్లబరిచి సేద తెచ్చేటువంటిది. అది కవిభిరీడితం, మామూలు కథలు కావు. కవులు నీ కథల్ని గానం చేస్తారు. కవులు అనే మాటకి వేదం ప్రకారంగా మంత్రములు ఋషులు అని రెండు అర్థములు. కానీ వేద మంత్రములు భగవత్కథను గానం చేస్తున్నాయి, వేద ఋషులు భగవత్కథల్ని చెప్పారు కనుక కవిభిరీడితం. ఒప్పుకుంటామండి, కథలు వాళ్ళు గానం చేశారు, మాకేం ప్రయోజనం? కల్మషాపహం, అన్ని కల్మషాన్ని పోగొడుతుంది భగవత్కథ, గుర్తుపెట్టుకోండి. అది కలియుగంలో భగవత్కథ అనుసంధానాన్ని మించిన విద్యా సాధన మరొకటి లేదు, లేదు, లేదు. 21 రోజులు మనం ఎంత పవిత్రులమైపోయామో సందేహం లేదు. పోగు చేసుకున్న కల్మషాల్లో చాలా పోయాయి. అయితే శ్రద్ధగా నమ్మకంతో వినే వాళ్ళకి ఎక్కువ.
మామూలుగా వినేవాళ్ళకి మామూలుగా అంతే. ఇక్కడ మొత్తానికి కల్మషాపహం భగవత్ కథలకున్న లక్షణాలండి. తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణ మంగళం. కేవలం పాపాలు పోతే నాకేం లాభం అనొద్దు. శ్రవణ మంగళం, విన్నవారికి మంగళములు ఇవ్వగలిగేది. పైగా శ్రీమత్, ఆ కథ శ్రీమంతమైనది. శ్రీ అనగా జ్ఞానము నాకు అర్థము, వేదమని మరొక అర్థము. సామాన్య యజూగించి సాహి శ్రీ అమృతాసతాం అన్నాం కదా, అది వేదస్వరూపం, అది జ్ఞానస్వరూపం, అది ఐశ్వర్య స్వరూపం, అది అందమైనది. ఇన్ని అర్థాలు శ్రీకున్నది. ఎక్కడ దొరుకుతుందా కథ? నువ్వు వెతుక్కోవాలి కానీ కృష్ణ కథ ఆతతం అంతా వ్యాపించి లభిస్తుందయ్యా. అయితే అంత కథ అందరికీ దొరుకుతుంటే అందరూ విన్నారండి, అందరూ వచ్చి వింటారా భగవత్ కథ? బే వినర్ట. భువి గృణంతిత్యే భూరిదా జనా, ఎవరు భూరిదాహ అనేకమైన దానములు మొదలైన పుణ్యములు ఇదివరకు చేసి ఉన్నారో వారు మాత్రమే ఈ కథలు వింటారు, ఈ కథలు పొందగలరు. కొన్ని భగవత్కథ లక్షణములు, భగవత్కథ ఫలము. ఆ ఫలము ఎవరు పొందగలరు, కథ ఎవరికి దొరుకుతుందంటే అధికారులు ఎవరంటే అనేక జన్మల పుణ్య విశేషములున్నవారే. భూరిదాహ, అనేక జన్మల్లో భూరి దానాదులు చేసినటువంటి వారే ఈ జన్మలో వినగలరు. అంతేకాదు, ఇలాంటి కథల్ని ఎవరైతే చెప్తారో వారే గొప్ప దానము చేసిన వారు అని అర్థం చెప్పారు పెద్దలు. భగవత్ కథాదానం కంటే గొప్ప దానం ఏముంటుందండి? ఆ దానం చేసిన వాడికి మీరు ప్రతి దానం మీరేమీ చేయలేరు, తెలుసుకోండి ఇక్కడ. అలాంటి నీ ముఖం ఉన్నదే ప్రహసితం ప్రియం ప్రేమ వీక్షణం విహరణంచతే ధ్యాన మంగళం. నీ అందమైన ముఖము, అందులో చిన్న నవ్వు, మా పట్ల ప్రేమతో చేసే చూపులు అవి, అదేవిధంగా నీ లీలలు, ఇవి ధ్యాన మంగళం. ధ్యానం చేసినంత మాత్రమే శుభాన్ని ఇవ్వగలిగేవి. ఏది? నీ ముఖ స్వరూపము, నీ యొక్క కథలు కూడా, నీ లీలలు అవి. రహసి సంవిదో యా హృది స్పృశ కుహక నో మన క్షోభయంతి. మాకు మాత్రమే అర్థమయ్యేటట్టు నువ్వు కొన్ని సందర్భాల్లో మాట్లాడేవే, అవి తలంచుకుంటూ ఉంటే ఇప్పుడు మనసులో కలత పెరిగిపోతుందయ్యా, అటువంటి నువ్వు దూరంగా ఉండడం చేత. అంతేకాదు, మా రోజులు ఎలా గడుస్తాయో తెలుసా నీకు? మార్నింగ్ లేవగానే అంటామే, మా పొద్దున్న లేవగానే నీ స్మరణతో లేస్తాం. ఆ తర్వాత నుంచి నీ గురించే చింత మాకు. ఎందుకంటే నువ్వు పొద్దున్నే ఆవుల్ని దూడల్ని తీసుకెళ్ళిపోతావు. ఆ వెళ్ళిన వాడివి అరణ్యంలో తిరుగుతూ ఉంటే అక్కడున్న గడ్డి, మొనదేలిన గడ్డి, ఆ రాళ్ళు సూదిగా ఉంటాయి, అవి నీ పాదాలు గుచ్చుకుంటూ ఉంటే ఎంత బాధపడుతుంటావో అని తిరిగి నువ్వు వచ్చే వరకు ఆ బాధతో మేము ఉంటాం తెలుసా.